జీవితం అనేది ఒక గొప్ప గురువు. అది మనకు ఎన్నో పాఠాలు నేర్పిస్తుంది. ఈరోజు మనం తెలుసుకుందాం ఒక అందమైన కథ. అమ్మమ్మ ఒక మనవరాలికి నేర్పిన అమూల్యమైన జీవిత పాఠం. ఇదిగో, ఇది అన్విత. చాలా చురుకైన అమ్మాయి, కానీ ఓపిక కొంచెం తక్కువ. చిన్న చిన్న సమస్యలు వచ్చినా నిరాశపడుతుంది. ఒకసారి స్కూల్ హోంవర్క్ చేయలేక ఏడుస్తూ తన అమ్మమ్మ దగ్గరకు వచ్చింది. అమ్మమ్మకు తెలుసు, ఈ చిన్నారి జీవితంలో ఇలాంటివి ఎన్నో వస్తాయి. కానీ ప్రతి చిన్న సమస్యకు దిగులు పడితే ఎలా? ఆమె ఒక చిన్న ప్రయోగం చేయాలని అనుకున్నది. ఆమె 3 పాత్రలు తీసుకున్నది. వాటిలో నీళ్లు పోసి మరిగించింది. మొదటి పాత్రలో ఉల్లిపాయ వేసింది. రెండో పాత్రలో గుడ్డు వేసింది. మూడో పాత్రలో టీ పొడి వేసింది. అన్విత ఆశ్చర్యంగా చూస్తోంది. అమ్మమ్మ, ఇది ఎందుకు అని అడిగింది. బంగారు, జీవితం కూడా ఇలాగే ఉంటుంది. మనం ఎదురు చూసే సమస్యలు ఈ మంటల వంటివి. చూడు, ఉల్లిపాయ మృదువయ్యింది, గుడ్డు గట్టిపడిపోయింది, కానీ టీ పొడి మాత్రం నీళ్లనే మార్చేసింది, కొత్త రుచితో, సువాసనలతో. అమ్మమ్మ మాటలు అన్విత గుండెకి తాకాయి. నిజమే, సమస్యలు మనల్ని మార్చడం ఖాయం. కానీ మనం ఎలా మారాలో మన నిర్ణయం. ఈ రోజు నుండి అన్విత జీవితాన్ని కొత్త దృక్పథంతో చూడాలని నిర్ణయించుకుంది. మనము అలాగే ఉండాలి. చిన్న సమస్యలకు కరిగిపోయే ఉల్లిపాయలా కాదు, హృదయం కఠినంగా మారిపోయే గుడ్డులా కాదు, మన చుట్టూ ఉన్న పరిసరాలను కూడా అందంగా మార్చే టీ పొడిలా మారాలి. జీవితంలో సమస్యలు తప్పవు, కానీ అవి మనల్ని ఎలా మార్చాయో చూసి మనమే మన విజయాన్ని తీర్చిదిద్దుకోవాలి. మీరు కూడా జీవితాన్ని టీ పొడిలా చూసేందుకు సిద్ధంగా ఉన్నారా? ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.